రైతులు ఇకపై ధాన్యాన్ని నేరుగా పొలంలోనే బియ్యంగా మార్చుకోవచ్చంటున్నారు సిద్దిపేట జిల్లాకు చెందిన యువకుడు. రైతులు కోతకోసి, కుప్పనూర్చి, బస్తాలకు ఎత్తి రైస్ మిల్లుకు చేర్చి దాన్ని రైస్గా మార్చడానికి చాలా సమయం, వ్యయం కూడా అవుతుంది. ఈ క్రమంలో ఓ యువ రైతు వినూత్నంగా ఆలోచించి కోత కోసిన వెంటనే ధాన్యాన్ని బియ్యంగా మార్చే టూ ఇన్ వన్ హార్వెస్ట్ను రూపొందించాడు. దీనివల్ల సన్నకారు రైతులకు మేలు జరుగుతుందని తెలిపాడు. సిద్దిపేట జిల్లా చిన్నకోడూరు మండలం పెద్దకోడూరు గ్రామానికి చెందిన అమరేందర్ అనే యువకుడు టూ ఇన్ వన్ హార్వెస్ట్ను రూపొందించాడు. ఏడాదిన్నర కాలంగా దీని రూపకల్పన కోసం కృషి చేసినట్లు చెప్పాడు. ఈ హార్వెస్ట్ తయారీకి ముప్పై వేల రూపాయలు ఖర్చు అవుతుందని తెలిపాడు. దీని ద్వారా ప్రస్తుతం కొంత శాతం ధాన్యాన్ని పొలంలో కోత కోయడంతో పాటు వెంటనే అక్కడే బియ్యంగా మార్చుకోవచ్చని తెలిపాడు. తాను చేసిన ఈ చిన్న ప్రయోగం సక్సెస్ అయిందని, దీనిని పూర్తి స్థాయిలో తయారు చేస్తే రైతులకు ఎంతో మేలు జరుగుతుందని తెలిపాడు. రైతులకు రవాణా ఖర్చులు తగ్గటమే కాకుండా సమయం ఆదా అవుతుందని తెలిపాడు. కాగా టూ ఇన్ వన్ హార్వెస్టును తయారు చేయటంపై అమరేందర్ను పలువురు అభినందించారు.